నిమ్మకాయలకు రేట్ ఎట్లుంటదంటే కాయలు లేనప్పుడు రేట్ ఉంటది. ఇప్పుడు బాగా రేట్ ఉంది. కానీ కాయలు లేవన్నమాట. ఆహ్, నిమ్మకాయలు చెట్టు నిండా కాయున్నప్పుడు రేట్ ఉండదు అస్సలు. ఆహ్, ఇప్పుడు రేట్ ఉంది, కాయలేదు.
నేను మమ్మకాయ చేసిన
కాయనప్పుడు రేట్ ఉండదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఈరోజైతే పొద్దున వచ్చినాం తోటలకైతే.
తొందరగా వచ్చినాం.
పొద్దునొచ్చి ఇప్పటి వరకు మేము ఏమేం పనులు చేసినాం అనేది ఈ వీడియో తీస్తున్నాం. అయ్యమ్మ మామూలు చేతేస్తే మంచిగా లాభం వస్తుంది అనమాట, అందుకే వేపిస్తున్నాం.
నా దాంట్లో ఏవా అమ్ములు? నా బస్తాలు ఏవా?
పొద్దునొచ్చి నీళ్ళు కట్టడం స్టార్ట్ చేసినాం నిమ్మ తోటకి.
అమ్మో
నా నా పని అయితే నీళ్ళు కట్టడమే తోటకి.
ఆగు.
ఇంకా తమ్ముడు మరదలు ఇగో ఈ కాయలు తెంపిండ్రు.
పొద్దున వచ్చిన దగ్గర నుంచి తెంపితే ఇవైనాయి.
అంటే ఇప్పుడు కాయ సీజన్ కాదు, మొత్తం పింద మీద ఉంటుంది తోట. అయినా సరే ఇవి ఆడొకటి ఈడొకటి పైన కొమ్మలల్లో ఉన్నాయి మొత్తం ఏరేరు ఏరేరు తెంపిర్రు. ఇంకా గంట టైం ఉండంగా కరెంటు పోయింది సడన్గా. అంటే బావిలో నీళ్ళు కూడా లేవు. నువ్వు చూసినావా? మామూలు చెప్తుంది చూడు.
ఏమైంది మరి నువ్వు
ఇగో నీ నా పని అయిపోయింది నీళ్ళు కట్టడం అని చెప్పి బావిలో నీళ్ళు ఇవ్వని ఇగో మళ్ళీ ఈ పని స్టార్ట్ చేసినాం.
అన్నీ కలుపుతున్నావు అనమాట కాయలు.
ఏదో ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి ఎప్పుడు. ఇక పని చేయడానికి తోటలోకి వచ్చి నా పని అయిపోయిందని కూర్చునేది కాదు. ఇంకా వర్షాకాలం వచ్చిందాకా నీళ్ళు కట్టడం అయితే నా పనే. బర్రెలు మేపుకుంటూ కాయలు తెంపుకుంటూ నీళ్ళు కట్టుకుంటూ ఇట్లా తిరుగుతున్నాం. అందరి పనులు అందరం షేర్ చేసుకుంటూ. ఈరోజు అయితే ఈ ఎండల నేను తోటకు నీళ్లు కడుతుంటే మూడు సార్లు పోయింది కరెంటు. మా బావి ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మూడు సార్లు నడిచిపోయి నడిచొచ్చి నడిచిపోయి నడిచొచ్చి ఎండల తిరుగుడే సరిపోయింది నాకైతే. ఎందుకమ్ములే కాయలు ఖరాబ్ అవుతాయి లే అమ్ములు
లే,
లేమే కలుపుతున్నావా? కరెంటు పోయిందని మళ్ళీ ఈడికొచ్చిన నేను.
మస్తు ఎండలో ఏరినాయి కాయలు అయితే.
ఇంత కష్టపడి పొద్దున్న దాకా పొద్దుగాలొచ్చి అన్నం అన్నం ఒకటే వండుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత తిని పని స్టార్ట్ చేసి ఈ టైం వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉండి ఇంటికి వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఎమ్మటే లైవ్ పెడితే ఆ లైవ్లో వచ్చే కామెంట్స్ ఒక్కొక్కటి చూస్తుంటే మస్తు అంటే మస్తు బాధ అనిపిస్తుంది.
నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు? అవి ఇటు ఇసిరేయిపో మరి.
ఏం పని లేదా లైవ్ పెడతారు అంటారు కదా. ఇగో మేము చేసే పని మేము అన్ని తెంపుకొచ్చి ఒక్క దగ్గర వేసిన తర్వాత వీడియో చేస్తున్నాం కానీ మేము చేసే పని డైరెక్ట్గా మీకు చూపిస్తే మాత్రం ఆ ఎండలో తిరుగుతుంటే ఎంత బాధపడతారో తెలియదు. మస్తు ఎండాకాలం స్టార్ట్ అయితే సుక్కలు కనబడతాయి మాకైతే. ఎందుకమ్ములు? ఎందుకు ఎందుకు
వావ్, నేను ఒక కాయ చూపిస్తా ఆగుర్రి.
కాదు, ఎందుకు అమ్ములు?
ఆగమ్ములు, నేను ఒక కాయ చూపిస్తా. కనపడిందా?
కాయనే ఎంత కాయ?
కాయే.
ఓ ఇదేమంటారుగా, అమడాల కాయనా కదా?
కాదు కాదు,
అమడాల కాయనే అంటారు. నాగ అంటే పడగలకు వచ్చి మళ్ళా పట్టుకో, ఇది నువ్వు పట్టుకోవాలి ఖచ్చితంగా, పట్టుకోవాలి.
ఇంటికి తీసుకుపోదామని తెంపిన కానీ అమ్ముల్ని ఇల్లు వేసింది, అక్కడ దొరికింది నాకు. నేనే తెంపిన
మీరు అలాంటి కాయలు ఎప్పుడన్నా చూసిరా? చూసే ఉంటారు. మేమైతే మస్తు చూసినాం, ఎప్పుడు కాయలలోనే ఉంటాం కాబట్టి.
చూపిస్తున్నా.
కానీ అది అమడల కాయ లెక్క లేదు, మళ్ళీ నాగుపాము పడగ లెక్క వచ్చింది. ఈరోజు ఎండలో తిరిగి నాకు వాయిసే చేంజ్ అయిపోయింది అసలు.
నాకైతే తలకాయ అన్ని ఇటేయి మమ్మీ, దగ్గరికి అన్ని. మామూలు అయితే అన్ని దగ్గరికి వేస్తుంది. అట్లా
బా
హాయ్ చెప్పు మరి ఫ్రెండ్స్.
కానీ చాలా రోజుల తర్వాత ఎన్ని కాయలు తెంపిరు.
చాలా రోజులు అయిపోయింది ఇట్లా తెంపక. కేక్
అన్నీ కలిపి ఎత్తుతున్నాం.
ఏ మమ్మీ అన్నిటి
అక్క గడ్డి కానీ మన
ఏంటిది?
గడ్డి కానీ
నాకొద్దు. ఏంటిది? నన్ను ఎందుకు కొట్టినావు ఇందాక చెప్పు. నేనేమన్నా?
కోపం వచ్చింది
కాదు, నీకెందుకు కోపం వస్తుంది ఊకనే చెప్పు. లడ్డుకాయ బాగానే ఉంది కానీ నువ్వు మరిపియకు. నన్ను ఎందుకు కొట్టినావు?
ఫ్రెండ్స్కి చూపి. ఫ్రెండ్స్
నిమ్మకాయలకు రేట్ ఎట్లుంటుంది అంటే కాయలు లేనప్పుడు రేట్ ఉంటుంది. ఇప్పుడు బాగా రేట్ ఉంది కానీ కాయలు లేవన్నమాట. నిమ్మకాయలు చెట్టు నిండా కాయ ఉన్నప్పుడు రేట్ ఉండదు అస్సలు. ఇప్పుడు రేట్ ఉంది, కాయ లేదు. కాయ ఉన్నప్పుడు రేట్ ఉండదు, ఇట్లా ఉంటుంది.
మమ్మీ గడ్డి కానీ అక్క గడ్డి కానీ
బా
ఎయ్యి దెబ్బ దెబ్బ ఎయ్యి.
దెబ్బ దెబ్బ దెబ్బ.
ఎవరి బస్సు నిండుతుందో చూద్దాం.
బా
వామ్మో, మామూలు నా బస్తా కింద మీద పడుకుంటూ లేస్తుంది. నా బస్తా నిండదు. అవి అవి ఇటైరా అవన్నీ. ఓ ఆ కాయ తీసి భయం పక్కకు పెట్టు. అదే ఉల్లాక
మాకైతే నిజంగా కూరగాయలకు కూడా డబ్బులు లేవు. మేము ఇంత కష్టపడి కాయలేరింది కూడా అందుకోసమే. ఎందుకంటే ఇది కాయల సీజన్ కాదు కాబట్టి కాయలు ఉండవు.
నేను నేను అన్ని ఇచ్చేస్తున్నాను.
ఇగో ఎందుకు అట్లా చేస్తున్నావు అమ్ములు?
నా మమ్మీకి ఇచ్చేస్తుంది గొద్దు కానీ నా మమ్మీ కాయలు
నాకు వద్దు కానీ నా మమ్మీ కాయలు.
డబ్బు డబ్బు తీసుకోండి.
పేరే
చూసిర్రా అమ్ములు అమ్ములు అని నేను ఎంత ప్రేమ చేస్తా చూసిర్రు కదా ఇప్పుడు.
నా మమ్మీ my కాయలు
కాదు నన్ను ఎందుకు కొడుతున్నావు? నేను ఊరికే నన్ను ఎందుకు కొడుతున్నావు చెప్పు, నన్ను ఎందుకు కొడుతున్నావు చెప్పు.
కాయలు అలా మమ్మీ మరి
ఇది అయిపోయిందా? చాలుగా.
ఇంకా కొన్ని వేయాలి.
నేను
ఏది దబ్బరం ఏది
ఎత్తి.
నీకు నీకు కాయలు కాయలు నేను
ఏంటిది ఉంది? ఎయ్యి.
నేను
కాదు నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు?
నువ్వు దెబ్బ దెబ్బ వేయరా అనుకుంటున్నా.
బాగా పొగరు నీకు. నొప్పులమ్మ తల్లి
అమ్మా అది నిమ్మకాయ ఇటాకి
కాయలు ఎత్తడం కూడా అయిపోతుంది.
తేరి అగో సాపిటాను రా, సాపిటాను వస్తాయి కాయలన్నీ.
అన్ని ఇట్లా అనరా. అయ్యా మామూలు
ఇక మా చిన్నమ్మలు వచ్చిందంటే కథం అయిపోయినట్టే, ఇక ఇక అయిపోయినట్టే మొత్తం.
నీకేంది మమ్మీ? నా మమ్మీ
ఏంది ఏమైంది అమ్ములు?
నీకొద్దు కానీ నా మమ్మీ
బాగా అయింది కదా ఆమెకు,
బాగా అయిందా? ఎందుకు ఎందుకు?
బాగా. నీకు కాలు వద్దు కానీ అక్క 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 అక్క
ఏం కావాలి నాకు? ఏం కావాలి చెప్పు. ఓ అమ్ములు ఏం కావాలి నాకు? కాయలొద్దు కానీ
బాగా అయింది కదా.
బాగా అయింది. మీరిద్దరే కొట్టుకుంటారు.
కాయలు ఎత్తడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో రెండు బస్తాలు అయినాయి.
ఇగో రెండు బస్తాల కాయలు అయితే అయిపోయినాయి. మా అమ్ములు ఎట్లా చేస్తారు చూసినావా?
తిన మిగిలిపోయింది.
గోల గోల చేస్తారు.
గోల గోలలో కాలు పోతుంది కాలు
ఎందుకు చేస్తున్నావు నువ్వే?
పోగొడతావా?
పోకూడదావా? ఎందుకు పిచ్చిలేసిందా నీకు? పిచ్చిలేసిందా?
పిచ్చిలేసిందా నీకు? పిచ్చా నీకు అమ్ములు? నిమ్మకాయలు కింద పోయాక నాకు ఇట్లా అయినావు.
పోయాకరా
నువ్వే ఏరుతావు మళ్ళా, నువ్వే ఏరుతావు మళ్ళా, చల్ల పడుతుంది, నువ్వే ఏరుతావు.
మమ్మీ బస్తలే
ఓయ్ పిచ్చిలేసిందానే?
బాగా అయిందని.
తెలుస్తలేదు.
బాగా అయింది.
వామ్మో.
మా మమ్మ చేత మొత్తం నాకు ఏది
లైక్ చేయమను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అన్న,
మొత్తం.
సబ్స్క్రైబ్ చేయమను.
ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి అని.
ఎవరు నేర్పించారు దీనికి? ఇవాళకి ఇట్లా చేస్తుంది.
<laughs>